సూర్యపుత్రుడేగా కర్ణుడు, అందుకని పుత్రవాత్సల్యంతో ఆయన ఒక బ్రాహ్మణ రూపంలో వెళ్ళాడు. సంస్కృత భారతంలో వేరుగా ఉంది, ఆంధ్ర భారతంలో బ్రాహ్మణ రూపంలోనే వెళ్ళాడు. ఓ సుగుణములకు అలవాలమైన వాడా, ఓ కర్ణుడా, నీకు సహజముగా పుట్టుకతో వచ్చినటువంటి కవచకుండలములు ఏ ఉన్నాయో అవి అమృతమయములు. అవి ఎప్పుడూ అమృతాన్ని స్రవిస్తూ ఉంటాయి. అమృతాన్ని స్రవిస్తుంటే ఆ శరీరము అమృతమయమవుతుంది. అమృతవపుహు అని విష్ణువుకి పేరు. ఆయన అవధ్యుడు, ఆయన శరీరం తెగి పడదు భూమి మీద, ఆయన మరణించడు. మరణించని వాళ్ళు మహాభారతంలో కొంతమంది ఉన్నారు. అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ ఇలాంటి వాళ్ళందరూ చిరంజీవిత్వాన్ని పొందారు. అందులో ఈయన ఒకడవుతాడు. కాబట్టి నువ్వు అవధ్యుడివి. మూడు లోకములు వచ్చి ఎదురుగుండా నిలబడి యుద్ధం చేసినా నిన్ను చంపగలిగిన వాళ్ళు లేరు. మీరు ఆ మాట జాగ్రత్తగా పట్టుకోవాలి. అవధ్యుడే కానీ ఓడిపోని వాడు కాడు. ఓడిపోతాడు ఖచ్చితంగా, అర్జునుడి చేతిలో ఓడిపోతాడు. కానీ అర్జునుడు మాత్రం చంపలేడు. కాబట్టి అమృతమయంబు సువ్యసుగుణాకర ఈ మహనీయ వస్తుయుగ్మము. యుగ్మము అంటే రెండు, వస్త్రయుగ్మం సమర్పయామి అంటాం కాదు, రెండు. ఏవా రెండు అంటే కవచము, కుండలముల జంట. ఇవి ఉన్నంతకాలం మూడు జగములలోని అశేషమైనటువంటి శత్రులోకము కూడా నిన్ను సంహరించడం సాధ్యం కాదు. పైగా అవి నిరంతర సౌఖ్య ప్రదాయములు, ఎప్పుడూ కూడా సుఖాన్ని ఇస్తాయి, మనసు సంతోషంగా ఉంటుంది అవి ధరించి ఉన్నంతకాలం. కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితులలోనూ కూడా మోసపోకు సుమా వీటి విషయంలో. ఎవరైనా అడిగితే ఇచ్చేస్తావేమో, ఇవ్వకు సుమా అన్నాడు. అంటే కర్ణుడు అన్నాడు, అయ్యా మీరు ఎవరు? మీరు బ్రాహ్మణుడు, ఇప్పుడు నాకు వచ్చిన ఆపద ఏమిటి? అసలు నా సహజ కవచ కుండలాలను ఎవరు అడుగుతారు? అసలు ఎందుకు ఇవ్వవలసి వస్తుంది నేను? మీరు నా మీద ఇంత ఆపేక్ష వహించి ఏ కారణానికి మీరు నాకు ఈ పరాకు చెప్తున్నారు? మీరెవరో నాకు తెలియచేయవలసింది అని అడిగాడు. అంటే సూర్యనారాయణమూర్తి యథార్థ స్వరూపాన్ని పొంది నేను సూర్యనారాయణుడు అంటే వెంటనే దిగ్గున లేచి నమస్కరించాడు. నేను నీకు కొంత హితం చెప్పాలని వచ్చాను, నేను నీ తండ్రిని అని సూర్యనారాయణమూర్తి చెప్పలేదు. నేను నీకు హితం చెప్పాలని వచ్చాను. ఇంద్రుడు నీ సహజ కవచ కుండలములను తస్కరించడం కోసమని ఒక బ్రాహ్మణ వేషంలో వచ్చి నిన్ను దానం అడగబోతున్నాడు. నువ్వు కాని పొరపాటున వీటిని దానం ఇచ్చేశావా, కురుక్షేత్ర సంగ్రామంలో నువ్వు అర్జునుడి ముందు నిలబడలేవు, వెంటనే వధింపబడతావు. కాబట్టి ఇవ్వకు, ఇది చెప్పడానికే వచ్చాను అన్నాడు. అంటే వెంటనే కర్ణుడు అన్నాడు సూర్యుడితోటి, బ్రాహ్మణులు ఎవరైనా వచ్చి నన్ను భిక్షాందేహి అని అడిగితే నీ ప్రాణములు కావాలి అన్నా సరే నేను ఇచ్చేస్తాను, అది నా ప్రమాణం.
ఇది ఎంతవరకు నిజము అన్నది పక్కన పెట్టండి. కర్ణుడు అన్నవన్నీ నిజాలని చెప్పడానికి ఆధారాలు లేవు. కాబట్టి బ్రాహ్మణులు వచ్చి అడిగితే నా ప్రాణమైనా ఇచ్చేస్తాను. ఇదే నిజమైతే ఇంద్రుడు వచ్చి కర్ణ కవచకుండలాలు అడిగితే అన్ని బేరాలు అడక్కర్లేదు కర్ణుడు. కాబట్టి నేను బ్రాహ్మణులు అడిగితే నా ప్రాణమైనా ఇస్తాను, అది నా యొక్క ప్రతిజ్ఞ. లోకమున ప్రస్ఫుటమింతయు దినేశ, ఓ సూర్యుడా, ఇది లోకమునకు ప్రస్ఫుటం, అందరికీ తెలుసు, బ్రాహ్మణుడు వచ్చి అడిగితే ఇస్తానని. అందుకే ఇంద్రుడు బ్రాహ్మణుడిగా వస్తున్నాడు. అట్లు కాకయున్ వాసవుడట్టే నన్నుడగవచ్చు ప్రియంబడి నాకు ఒక్క భ్రాతే. నిజంగా ఇంద్రుడే వచ్చి తన చెయ్యి కింద పెట్టి నా కవచ కుండలాలు ఇచ్చేయమంటే నాకు అది పెద్ద విషయమా? మదిం కవచంబులు కుండలంబులు, సహజ కవచం సహజ కుండలాలు కదా అని ఆలోచిస్తాను అనుకుంటున్నావా? ఇచ్చేస్తాను, నా ప్రతిజ్ఞ అటువంటిది కాబట్టి నేను ఇచ్చేస్తాను. ఓ సూర్య భగవానుడా, మది కుంతీసుత పక్షపాతయగుచున్, ఆయన మనసులో కుంతీదేవి యొక్క పుత్రులైనటువంటి, అప్పటికి తెలియదు కర్ణుడికి తాను కూడా కుంతీపుత్రుడు అన్న విషయం తెలియదు కనుక కుంతీసుతుల యందు పక్షపాతం వహించినటువంటి వాడై మాయాస్వరూపంబుతో జితదైత్యుండు శతక్రతుండునను భిక్షింపంగ నీతించు, 100 క్రతువులు చేసి ఇంద్రపదవిని అలంకరించినటువంటి వాడు, ఎందరో శత్రువులను దునుమాడినటువంటి దేవేంద్రుడే వచ్చి నా ముందు నిలబడి భిక్షాందేహి అని నిలబడితే అంతకన్నా కీర్తి లోకంలో ఇంకోటి ఉంటుందా? నన్ను ఇంద్రుడు భిక్షాందేహి అని అడగడమా? నేను దాతనా? ఇంతకన్నా ఏం కావాలి? ఇది నా కీర్తి సమున్నతమైనటువంటి స్థాయిని పొందడానికి కారణం కాదా? అందుకని నిజంగా ఇంద్రుడే వచ్చి అడిగితే బ్రాహ్మణ రూపంలో నేను ఒక్క మాట మాట్లాడను, తీసి ఇచ్చేస్తాను. ఎందుచేత అంటే అడిగితే ఇచ్చేయడమే నా వ్రతం. నాకు కావలసింది కీర్తి ఒక్కటే. శరీరములు శాశ్వతములు కావు, ఎంత కష్టపడినా శరీరాలు ఉండవు, వెళ్ళిపోతాయి. శాశ్వతమైనది ఏదైనా ఉంటే ఆ శరీరముతో చేసిన పనుల వలన ఏర్పడేటటువంటి కీర్తి. నేను కీర్తి ఎందు అనురక్తుడను, నాకు కీర్తి కావాలి, అందుకని నేను ఆ కీర్తి కొరకు ఇవి దానం చేస్తాను. ఈ మాటలు ఎంతవరకు హేతుబద్ధములు అన్నది కొంచెం జాగ్రత్తగా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంటుంది. కర్ణుడు నిజంగా కీర్తి కొరకే ఉండే పనులు చేసేవాడైతే ఇంతకు పూర్వమే ఆయన ఎంతో అపకీర్తిని మూట కట్టుకున్నవాడు. అక్కర్లేని విషయాలకి దుర్యోధనుణ్ణి ఎన్నో మాటలు రెచ్చగొట్టాడు. కర్ణుడి జీవితంలో మాయని మచ్చ ద్రౌపదీదేవి విషయంలో సభాపర్వంలో ఆయన మాట్లాడినటువంటి మాటలు, నువ్వు బంధకివి, ఒక్క భర్తకి భార్యవి కావు, ఐదుగురు భర్తలకి భార్యవి కనుక నీ బట్టలు సభామంటపంలో ఊడదీసేసినా దోషం లేదు అని పలికినవాడు. ఆ ద్రౌపదీదేవి యొక్క పాతివ్రత్య ప్రభావం చేతనే అనంత వస్త్ర సంపద శ్రీకృష్ణ పరమాత్మ చేత ఇవ్వబడినప్పటికీ ఆమె పాతివ్రత్య శక్తి తెలుసుకోలేక నువ్వు జూదమాడి ఓడిపోనటువంటి భర్తని ఎంచుకొని దుర్యోధనుణ్ణి రెచ్చగొట్టి దుర్యోధనుడు నిండు సభలో తన బట్ట తొడ మీదది పైకి తీసి తొడ చరిచి ద్రౌపదీదేవిని వచ్చి కూర్చోమ్మనేటట్టుగా ఆయన దుర్యోధనుడి బుద్ధి ప్రచోదనం చేసినటువంటి పరమ దుర్మార్గుడు కర్ణుడి. అయినప్పుడు నిజంగా కీర్తి యందు అనురక్తి కలిగిన వాడైతే అప్పుడు ఈ బుద్ధి గడ్డి తిందా? అప్పుడు ఎందుకు ప్రవర్తించినట్టిలా? కీర్తి యందు నిజంగా అనురక్తి కలిగిన వాడు కాడు, అది అతని బలహీనత. అప్పటికి అలా అంటూ ఉంటాడు తప్ప నిజంగా ఒక సిద్ధాంతానికి కట్టుబడిన వ్యక్తిగా మహాభారతంలో కర్ణుడిని చెప్పడం చాలా కష్టం. కర్ణుడి నేటి వెంట వచ్చినటువంటి ఈ మాటలన్నీ యథార్థములేని చెప్పడానికి గతంలో జరిగినటువంటి సభాపర్వం ఆయన యొక్క శీలాన్ని అలా ధృవీకరించట్లేదు. ధృవీకరించినప్పుడు కర్ణుడు మాట్లాడుతున్న మాటలు సత్యములని చెప్పడం కష్టం. నిజంగా కర్ణుడు అటువంటి వ్రతం ఉన్నవాడైతే భగవంతుడు కూడా అతన్ని చెరచడానికి చాలా వెనకాడతాడు. ఆయన శీలమునందున్నటువంటి దోషమే ఆయన భ్రష్టత్వమునకు కారణమైంది. కాబట్టి నాకు ఆ కీర్తి ఎందు అనురక్తి. ఇది నిజమైతే దుర్యోధనుణ్ణి ఘోషయాత్రకు ఎందుకు రెచ్చగొట్టాడు? ఇది నిజమైతే ఘోషయాత్రలో బుద్ధి తెచ్చుకున్నటువంటి దుర్యోధనుణ్ణి పాండవులు నీ దాసులు నిన్ను రక్షించడం వాళ్ళ కర్తవ్యం అని మెట్ట వేదాంతం ఎందుకు మాట్లాడాడు? వాళ్ళు దాసులు కారని తెలిసి ఆ మాటను ఎందుకు ప్రయోగించాడు? అప్పటికే అతను కట్టుకోవలసినంత అపకీర్తిని మూట కట్టుకున్నాడు. ఇంక కొత్తగా కట్టుకోవడానికి ఏం లేదు. ఇప్పుడు మాట్లాడితే అది చెల్లుబాటు కాదు. చారిత్రం ప్రధానం. ఒక వ్యక్తి ఒక మాట అంటే అలా అనడానికి అర్హత దేని నుండి వస్తుంది అంటే గతములో అతని యొక్క ప్రవర్తన వలన వస్తుంది. గతంలో నడవడి అలా లేకుండా ఇప్పుడు ఏదో ఒక మాట అంటే లోకం దాన్ని హర్షించదు. అలా అనడానికి ఆయనకి అధికారం ఉన్నదా, అలా అనడానికి అర్హత కలిగిన వాడేనా అన్నది విచారణ చేస్తుంది. చేసినప్పుడు ఏది ప్రధానమంటే చారిత్రమే ప్రధానం. ఆయనకి ఎన్ని తెలుసన్నది చూడరు, ఆయన ఎలా ప్రవర్తిస్తాడన్నది చూస్తారు. ఆయన అలా ప్రవర్తించి ఉండి ఉండకపోతే గతంలో ఇప్పుడు ఆయనకి ఆ మాట చెప్పే అధికారం ఉండదు. నాకు కీర్తి యందు అనురక్తి తప్ప, కీర్తి కోసం శరీరం వదిలేస్తాను తప్ప అపకీర్తిని సంపాదించుకోవడానికి మాత్రం నేను ఇష్టపడను. ఇంత పెద్ద మాట వాడడానికి కర్ణుడికి అధికారం ఉంది అని సభాపర్వం నిరూపణం చెయ్యట్లేదు. ప్రాణమే పోయినా ఎంత అవమానమే జరిగినా భరిస్తాడు తప్ప ధర్మాన్ని సత్యాన్ని విడిచిపెట్టని వాడు ధర్మరాజు గారు. ప్రతి సందర్భంలోనూ అది నిరూపణం అవుతుంది. ఈ మాటలు అనడానికి అధికారం ధర్మరాజు గారికి ఉందేమో కానీ కర్ణుడికి ఉంది అని చెప్పడానికి, లేదు అని చెప్పడానికి నేను నా స్వతంత్రంగా నా బుద్ధిని ఉపయోగించి నేను మాట్లాడటం లేదు. గతంలో జరిగిన ఆది పర్వాన్ని సభాపర్వాన్ని దృష్టిలో పెట్టుకుని విచారణ చేసినప్పుడు కర్ణుడు ఈ మాటలు వాడడానికి అధికారి కాడు అన్నది సుస్పష్టం.
చాలా బలిష్టమైనటువంటి వీరులతో యుద్ధం చెయ్యవలసి వచ్చినప్పుడు విజృంభించినటువంటి ఉత్సాహంతో యుద్ధం చేసి అవతల వారిని మట్టు పెట్టేస్తాను. అలా మట్టు పెట్టలేకపోతే అవతల వారి చేతిలో నా ప్రాణం వదిలేస్తాను తప్ప యుద్ధభూమిలోంచి మాత్రం వెనక్కి తిరిగి వెళ్ళిపోను, పారిపోను. ఇవన్నీ ఆయనకి చెప్పడానికి అధికారం ఉందో లేదో మీరే చెప్పేయచ్చు, నేను చెప్పక్కర్లేదు. ఘోషయాత్రలో ఏం చేశాడు చిత్రసేనుడు వస్తే? ఎక్కడికి పారిపోయాడు? మరి యుద్ధంలో చాలా బలమైన వీరుడు వస్తే చంపనన్నా చంపుతానా, ఆయన చేతిలో చచ్చన్నా పోతానన్న మాట ఎలా చెల్లింది? అలాగే శరణాగతుని ఎట్టి శత్రువునైనను కరుణించి చంపక కాచుటొకటి. శరణాగతి చేస్తే వచ్చి రక్షించమని అడిగితే ఎంత ప్రబల శత్రువునైనా సరే కాపాడతాను. అభిమన్యుడి విషయంలో ఒక్క పిల్లాన్ని చేసి ఎలా చంపాడు? శరణాగతి చేయలేదనుకోండి. కానీ భామిని ద్విజ వృద్ధ బాలాతురులకైన ఆపద చెచ్చెర బాపుటొకటి. ఇంతకన్నా హాస్యాస్పదమైన మాట ఇంకోటి లేదు. భామిని స్త్రీలకు ఎప్పుడైనా ఆపద కలిగితే రక్షించి తీరుతారు. ద్రౌపదీదేవి వస్త్రాపహరణం అప్పుడు ఈ మాట ఏమైంది? కాబట్టి భామిని ద్విజ బ్రాహ్మణులకు ఆపద కలిగితే, వృద్ధులకు ఎప్పుడైనా ఆపద వస్తే, బాలాతురులకైనా చిన్న చిన్న పిల్లలకి ఆపద వస్తే ఆపద చెచ్చెర బాపుటొకటి, వాళ్ళకు వచ్చిన కష్టాన్ని తొలగించేస్తాను. అనగ విని వ్రతంబులై చెల్లు నాకు, ఇవన్నీ నాకు వ్రతాలు, ఇవన్నీ ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టను. ఇందొకటి తప్పెనేని వికలకీర్తి నగుదు. ఏ ఒక్కటైనా నేను ఎప్పుడైనా తప్పానంటే నా కీర్తి అంతా పోయినట్టే. దానికి ఎవరో చెప్పక్కర్లేదు, కాకినాడ ఈ సభ చాలు. కాబట్టి అనగా ఇవి వ్రతంబులై చెల్లు నాకు ఇందొకటి తప్పెనేని వికలకీర్తి నగుదు. కాన ఇత్తు అఖిలమ్ము నెరుగనా ఖండలునకు కవచ కుండలములు. బ్రాహ్మణ రూపంలో వచ్చినవాడు ఇంద్రుడే అని తెలిసినా వచ్చి అడిగితే కవచ కుండలాలు ఇమ్మని ఇచ్చేస్తాను. అలా నిలబడతాడా చూడండి, సన్నివేశం ఎలా ఉంటుందో. వచ్చి అడిగితే ఇచ్చేస్తాను అంటే సూర్య భగవానుడు నవ్వన్నాడు, సరే నేను చెప్పగలిగింది చెప్పాను. కీర్తి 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 అంటున్నావు, కీర్తి తాను చూసుకుంటే తృప్తి. శరీరాన్ని పణంగా పెట్టి కీర్తి తెచ్చుకోవడం ఏమిట్రా? చచ్చిపోయి కీర్తి తెచ్చుకుంటే ఆ కీర్తిని ఎవరు చూసుకుంటారు? శరీరాన్ని చంపుకోమని ఏ శాస్త్రమైనా చెప్పిందా? కవచకుండలాలు ఇచ్చేయడం ఏమిటి, చచ్చిపోవడానికి సిద్ధపడడం ఏమిటి, దానివల్ల కీర్తి తెచ్చుకుంటానంటే అది శాస్త్ర విరుద్ధమైన విషయం కాదు. అయినా నీ పట్టుదల మీద నువ్వు ఉన్నావు, కీర్తి కొరకు ఇచ్చేస్తానంటున్నావు. సరే, నేను ఒక్క మాట చెప్తాను విను. ఇంద్రుడికి నువ్వు బ్రాహ్మణ రూపంలో వచ్చి అడిగినప్పుడు కవచకుండలాల్ని దానం చేసేద్దామనుకుంటున్న సమయంలో ఒక్క మాట అడుగు. ఇంద్రుడి దగ్గర శక్తి అని ఒక ఆయుధం ఉంది.
ఆ ఆయుధాన్ని ఒక్కసారి ప్రయోగిస్తే అది పగతురు ఎవరున్నారో అంటే శత్రువులు ఎవరున్నారో వాళ్ళందరినీ తెగటార్చి వెనక్కి వస్తుంటుంది. మళ్ళీ మళ్ళీ శత్రువుల మీదకి వెళ్ళి మళ్ళీ చంపుతుంది, మళ్ళీ వస్తుంది. అది ఒకసారి వేస్తే ఆగేది కాదు. ఒకసారి వేస్తే శత్రువుల్ని చంపుతుంటుంది, వెనక్కి వస్తూ ఉంటుంది, మళ్ళీ పెడుతుంటుంది, మళ్ళీ వస్తూ ఉంటుంది. అది చేతిలో ఉంటే ఎంతమంది శత్రువులనైనా చంపచ్చు. అది వ్యర్థం అవ్వడం అన్న మాట ఉండదు. అది చేతిలో ఉంటే ఎవరికి గురిపెట్టి వేశాడో వాడు చచ్చిపోవలసింది. కవచకుండలాలు పోతే పోయి కనీసం నీ ప్రతిజ్ఞ నిలబడుతుంది. అది అర్జునుడి మీద వేసేస్తే చాలు, అది దాని సంకేతం. కాబట్టి నీ కవచ కుండలాలు ఇచ్చి ఇంద్రుణ్ణి శక్తి ఇమ్మను, ఆ శక్తి పుచ్చేసుకో, శక్తి ఇస్తాడు, నువ్వు కవచ కుండలాలు ఇచ్చేయి. ఇచ్చేస్తే అప్పుడు నువ్వు రేపు యుద్ధభూమిలో నిలబడగలుగుతావు. కాబట్టి ఎల్లభంగుల నిశ్చయం విధియ ఏమి వత్స వినుమింకనొక్కటి వాసవునకు కలదు దారుణంబును అమోఘంబును అయిన శక్తి, అది నీకు అడుగుము సవినయముగా. చాలా వినయంగా ఇంద్రుడి దగ్గర అమోఘమైనటువంటి ఆ శక్తి అన్న అస్త్రాన్ని అడిగి పుచ్చేసుకో. పుచ్చేసుకుని కవచకుండలాలు ఇచ్చేయి. ముందు ఇచ్చి శక్తిని అడక్కు, శక్తిని పుచ్చుకుని కవచకుండలాల్ని అన్నాడు. తప్పకుండా అలా పుచ్చుకుంటాను. అప్పుడు అది దానమా? మీరు ఒక్కటి ఆలోచించండి. ఒక బ్రాహ్మణుడు వచ్చి అడిగితే ఏదైనా ఇచ్చేస్తానన్నది వ్రతమైతే, అలా నేను మళ్ళీ ఇంకొకటి అడిగి పుచ్చుకుని ఇస్తానంటే అది వ్యాపారమా దానమా? అది ఎలా దానం అవుతుంది? మీకు నేను పంచల్సా పెడతానండి, మీరు మాత్రం దాని ఖరీదు 500, ఒక 300 ఇవ్వండి చాలు అన్నారు అనుకోండి. మీ పంచల్ చాపని సెకండ్ హ్యాండ్కి అమ్ముకుంటున్నారేమో తప్ప మీ పంచల్ చాపని దానం ఎక్కడ చేశారు మీరు? ఇక దానకర్ణుడు అన్న మాట ఎలా అన్వయమైంది అసలు? కర్ణుడు కవచకుండలాల్ని కోసి ఇచ్చేశాడంటారు. కర్ణుడు కవచకుండలాల్ని కోసి ఇవ్వడంలో ఎంత అపకీర్తి ఉంది. నేను అడిగానని కాదు, యథార్థమా కాదా? తన కవచాన్ని తన కుండలాల్ని కోసి ఇచ్చేశాడు మహానుభావుడు అంటుంటారు. కోసి ఇచ్చేయడం నిజంగా బ్రాహ్మణ రూపంలో ఇంద్రుడు రాగానే ఇచ్చేశాడు అనుకోండి, నిజంగా ఆయనకి రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తాం. కర్ణుడు నాకేం శత్రువు కాడు, మహాభారతంలో ఉన్న వ్యక్తుల్లో ఆయనోడు. ధర్మం పట్టుకున్న వాళ్ళని నేను చెప్తున్నది ఒక వ్యాసహృదయంతో చెప్తున్నాను కాబట్టి ధర్మం ఎక్కడుందో శ్లాఘిస్తాను, ఎక్కడ ధర్మము లేదో దాన్ని తెగ నేను విమర్శిస్తాను. కర్ణుడు చేసింది దానమైతే మళ్ళీని వచ్చిన ఇంద్రుడి దగ్గర నేను శక్తి అన్న ఆయుధం అడుగుతాను, ముందు పుచ్చుకున్నాకే నేను ఇస్తానంటే అలా ఎవరైనా దానం చేస్తారా లోకంలో? ఇచ్చేటప్పుడు తను ముందు ఇచ్చేస్తాడు ఆతృతతో తప్ప ఆయన ఏమైనా ఇచ్చిన తర్వాత ఇస్తానండి అంటాడేంటి? అలా అంటే అసలు దానం ఎందుకు అవుతుంది అది? అప్పుడు ఏ బ్రాహ్మణుడు వచ్చి అడిగినా నేను ఇచ్చేస్తాను, ఇంద్రుడే బ్రాహ్మణ రూపంలో వచ్చినా నేను సంశయించాను, ఇచ్చేస్తాను. కీర్తి కావాలి, దిక్కుమాలిన శరీరమే ఉంది, ఎందుకు ఈ డాంబికాలు?
అది కాదు, ధర్మరాజులా ఉండాలి. గంధర్వులే ఎత్తుకుపోతుంటే కాగల కార్యం గంధర్వులు తీర్చేశారు అన్నయ్య అంటే తప్పురా, జ్ఞాతి జ్ఞాతే అన్నదమ్ములం వెళ్ళి తీసుకురండి అన్నాడు. దుస్సల భర్త తన భార్యకు అపచారం చేస్తే ఏడుస్తుందిరా చెల్లెలు, వదిలిపెట్టేయండి అన్నాడు. అది ధర్మం తప్ప తన కవచకుండలాలు ఇవ్వడానికి ఇంద్రుడి దగ్గర ఏదో పుచ్చుకుంటాట, కీర్తి మాత్రం కావాలట, బో ఏమి ఇచ్చేశాడండి అని. ఎందుకు కావలసింది అర్జునుడిని చంపాలి, శక్తి చేతిలో ఉంది, కవచకుండలాలు లేకపోతే. కాబట్టి అర్జునుణ్ణి చంపడానికి ఆ శక్తి చాలు. నెరవేరుతాయా ఇలాంటి కోరికలు? ఎక్కడ అధర్మం ఉంటుందో దాన్ని వెంటనే పరమేశ్వరుడు పరిమితం చేస్తాడు. ఇలా పుచ్చుకున్నాడు కాబట్టే అది యుద్ధరంగంలో పనికి రాకుండా పోయింది. అది ఎలా వచ్చింది అన్న సందర్భం మీరే చూస్తారు ఎదర మహాభారతంలో. కాబట్టి ఆయన అన్నాడు, సూర్యుడు, నేను నీకెందుకు వచ్చి ఇన్ని విషయాలు చెప్పాను? ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో వస్తాడని ఎందుకు చెప్పాను? కవచకుండలాలు ఇవ్వకని ఎందుకు చెప్పాను? ఇంద్రుడి దగ్గర శక్తి అన్న అస్త్రాన్ని పుచ్చుకుని తప్ప ఇవ్వద్దని ఎందుకు చెప్పాను? ఇస్తానని మాటిచ్చాడని ఇచ్చేయిద్దని ఎందుకు చెప్పాను? ఈ విషయాలు నీ మీద ఇంత ప్రేమతో చెప్పడానికి ఒక రహస్యం ఉంది. ఆ రహస్యం నేను ఇప్పుడు చెప్పను, వేరొక కాలంలో నీకు తెలుస్తుంది నేను ఎందుకు వచ్చి చెప్పాను. కాబట్టి అది అక్కడతో అలా మనసులో పెట్టుకో చాలు. ఎందుకు సూర్యుడు నా మీద ఇంత ప్రేమ చూపించాడు అన్నదాన్ని ప్రస్తుతానికి మర్చిపో. ఏదో ఒకనాడు తెలుస్తుంది నీకు నాకు ఉన్న అనుబంధం ఏమిటో. అప్పుడు నువ్వు అనుకుంటావు, ఓ అందుకా వచ్చి చెప్పాడు మహానుభావుడు రెక్కలు కట్టుకుని అనుకుంటావు, చాలు. ఇప్పుడు నన్ను అడక్కు, నీకు నేనేమో నాకు నువ్వేమో, ఆ ప్రసక్తి వద్దన్నాడు అన్నాడు. అంతర్ధానమైపోయాడు. ఏ తల్లి కడుపున ఏ తండ్రి కడుపున పుట్టాడో ఆ తల్లిదండ్రులే మా బిడ్డ అని చెప్పి పెంచి ఉంటే కర్ణుడు ఎలా ఉండేవాడు అన్నది అసలు ఊహకు అందని విషయం. అసలు మహాభారతం అందది ఇంకా. అసలు ధర్మరాజు గారు రాజే కాడిహ, కర్ణుడే రాజు. కర్ణుడు రాజ్యరికం చేస్తాడు. పైగా ఇంకొక మాట చెప్పాలంటే యుగాంతము వరకు కర్ణుడే రాజు. ఎందుచేత యుగాంతమేమి, కలియుగంలో కూడా కర్ణుడు ఉంటాడు. కారణం, కర్ణుడు చిరంజీవి. కర్ణుడి కవచకుండలాల్లోంచి అమృతం పడుతూ ఉంటుంది. అమృతం పడుతుంది కాబట్టి ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు వెళ్ళిపోతారు కాబట్టి తప్ప కర్ణుడు వెళ్ళడు. కర్ణుడు వెళ్ళడు కాబట్టి కర్ణుడే ధర్మంతో రాజ్యానికి కూర్చుంటే అసలు ద్వాపర యుగం తర్వాత కలియుగం రాదు. కర్ణుడు చిరంజీవి కాబట్టి. కాబట్టి కర్ణుడి కవచకుండలాలు పోవాలి. ఎందుకు పోవాలో తెలుసా? ఇంద్రుడు వచ్చి తీసుకెళ్ళడం బ్రాహ్మణ వేషంలో. ఏమంటే అంత ఇంద్రుడు ఎంత కొడుకైతే మాత్రం అర్జునుడు బ్రాహ్మణ వేషంలో వచ్చి కవచకుండలాలు అడిగి తీసేసుకోవడం ఏమిటంటే చాలా తప్పు కదా అనిపిస్తుంది. కానీ మీరు ఇంకొక కోణంలో చూడండి.
అమృతం స్రవిస్తూ ఉంటుంది కాబట్టి చచ్చిపోడు, కానీ ఓడిపోతాడు. ఖచ్చితంగా అర్జునుడి చేతిలో ఓడిపోతాడు. ఎందుకంటే అస్త్ర సంపద అంతా అర్జునుడిది. అస్త్ర సంపద అర్జునుడిది కాబట్టి అర్జునుడి చేతిలో కర్ణుడు ఓడిపోతాడు. చిత్రసేనుడి చేతిలోనే ఓడిపోయిన వాడు అర్జునుడి చేతిలో ఓడిపోడు, ఓడిపోతాడు. ఓడిపోయిన నాడు కర్ణుడు ఎదురుగుండానే దుర్యోధన దుశ్శాసనాదులను తెగటార్చేస్తారు పాండవులు. భీష్మ ద్రోణ అశ్వత్థామ చిరంజీవి, భీష్మ ద్రోణాది ప్రముఖులందరూ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత కర్ణుడు మిగిలిపోతాడు. తనని నమ్ముకున్న మిత్రుడు సర్వాన్ని కోల్పోయి తొడలు విరిగిపోయి చచ్చిపోయాడు. తను చిరంజీవిగా ఏడుస్తూ మిగిలిపోవడం తప్ప మరణిస్తే సుఖిస్తాడు, బతికిపోతే ఏడుస్తాడు చిరంజీవిగా. చిరంజీవిగా ఏడవడమా, చచ్చిపోయి వీరస్వర్గానికి పోవడమా నిర్ణయించిన వాడు ఇంద్రుడు. బతికి ప్రయోజనం లేదు, తీసేస్తున్నాను కవచకుండలాలను. కారణం ఏమిటి? అధర్మ పక్షానికి వెళ్ళిపోయాడు, దుర్యోధనుడి పక్షానికి వెళ్ళిపోయాడు. రాజు రాచరికం. ఆయన ఏడుస్తూ బతకాలి, నన్ను నమ్ముకుని వెళ్ళాడు, నేను రక్షించలేదు, ప్రతిజ్ఞ చేసి ఆ కర్ణుని అర్జునుడిని చంపుతానని చంపలేకపోయాను, ప్రతిజ్ఞాభంగం అయిపోయింది. తను చావలేడు, అమృతం స్రవిస్తూ ఉంటుంది, అలా ఉండాలి. చావడం కోసం తన కవచకుండలాలు తానే డుళ్ళించి తీసి అవతల పారేసి చచ్చిపోవాలి. ఆ పరిస్థితి రాకుండా తీసేశాడు ఇంద్రుడు. ఇప్పుడు చెప్పండి, ఇంద్రుడు ఉపకారం చేశాడా అపకారం చేశాడా? అది మహాభారతం. ఒక్క కోణంలో చూడకూడదు, అనేక కోణాల్లో చూడాలి భారతాన్ని. ఇప్పుడు ఇంద్రుడు వచ్చాడు, ఆ రావణంలో కర్ణుడి శీలం తెలుస్తుంది. ధర్మం పక్కన లేకుండా అధర్మం పక్కన చేరడంలో ఆయన యొక్క వ్యవహార శైలిలో ఎన్ని తడబాట్లుంటాయో తెలుస్తుంది. వచ్చి ఎదురుగుండా నిలబడ్డాడు బ్రాహ్మణుడు. ఆయన ఏం అడగలేదు, భిక్షాందేహి అన్నాడు. అనగానే వెంటనే ఈయనే మాట్లాడాడు, ఏం కావాలి? అపారమైన సౌందర్యరాశులైన ఆడపిల్లలు కావాలా? గొప్ప ఐశ్వర్య సమృద్ధితో ఉన్నటువంటి గ్రామాలు కావాలా? మంచి భూషణములతో అలంకరింపబడినటువంటి గోవుల యొక్క సమూహములు కావాలా? ఏం కావాలి చెప్పు, నీకు ఇచ్చేస్తానన్నాడు. ఇంద్రుడు అన్నాడు బ్రాహ్మణ రూపంలో ఉండి, వెంటనే ఇంద్రుడు అన్నాడు బ్రాహ్మణ రూపంలో ఉండి, ఇవన్నీ నాకు అక్కర్లేదయ్యా, నువ్వు నిజంగా ఇస్తానంటే చెప్పు, నీ కుండలాలు కావాలి, నీ కవచం కావాలి, ఆ రెండూ తీసి నాకు ఇచ్చేసి అంటే వెంటనే ఆయన అన్నాడు, నువ్వెవరో నేను గుర్తుపట్టాను, బ్రాహ్మణ రూపంలో వస్తావు అని నాకు తెలుసు. అంటే ఇంద్రుడే చెప్పాడు, నాకు తెలుసు. సూర్యుడు వచ్చి చెప్పాడు నీకు, నేను వస్తున్నాను బ్రాహ్మణ రూపంలో అని చెప్పాడు. అందుకని నేను బ్రాహ్మణ రూపంలోనే వచ్చాను. నీకు కావలసినదేదో అడుగు అన్నావు, నేను అడుగుతున్నాను, కాబట్టి నేను ఇమ్మన్నది నువ్వు ఇయ్యి అంటే ఇంద్రుణ్ణి గుర్తుపట్టి కర్ణుడు అన్నాడు, ఎరిగితి నిన్ను నేను. ఏమయ్యా, నువ్వు ఇంద్రుడివి, స్వర్గలోక పరిపాలకుడివి, నేను మనుష్యుణ్ణి, నేనొచ్చి నీ దగ్గర చెయ్యి చాపి అడగాలి తప్ప నువ్వు ఎందరో దైత్యుల్ని రాక్షస సంహారం చేసిన వాడివి, అటువంటి వాడివి నిన్ను వచ్చి నా దగ్గర చెయ్యి చాపి బ్రాహ్మణ వేషంలో అడగడం ఏమిటయా? నువ్వెవరో నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు ఇంద్రుడివి అన్నాడు. నాకు తెలుసులే, బ్రాహ్మణ వేషంలో వస్తానని సూర్యుడు చెప్పాడు నీకు అని ఆయన అన్నాడు. సరే, ఇంతకీ ఏం కావాలి? చెయ్యి చాపావుగా, భిక్షాందేహి అన్నావుగా, ఏం కావాలి చెప్పిస్తానన్నాడు. నీ కవచ కుండలాలు ఇచ్చేయి అన్నాడు. కవచ కుండలాలు ఇచ్చేసేయి అన్నప్పుడు వెంటనే కర్ణుడు, సరే నువ్వు వస్తావు, నువ్వు ఏదడిగినా నేను ఇచ్చేస్తాను, శక్తిని అడగమని సూర్యుడు చెప్పాడు, అది కూడా నీకు తెలిసి ఉండాలిగా, కాబట్టి శక్తిని అడుగుతాను, శక్తిని నాకి కవచ కుండలాలు నువ్వు పుచ్చుకో అంటే ఒకలా ఉండేది. ఆయన అలా అనలేదు. నీకెందుకయ్యా ఇవన్నీ, నీకు నేను అబ్బో కావలసిన నీ అగ్రహారాలు ఇస్తాను, మణిమాణిక్యాలు ఇస్తాను, వస్త్రభూషణాలు ఇస్తాను తప్ప ఇవన్నీ ఎందుకన్నాడు. నాకు అవి కుదరదాయా, నాకు కవచ కుండలాలే కావాలి. సరే తీసుకొచ్చాడు, ఆసనంలో కూర్చోపెట్టాడు, అర్ఘ్యపాద్యాదులు ఇచ్చాడు, పూజ చేశాడు, పొగిడాడు, ఎన్నో సేవలు చేశాడు, ప్రీతి పొందుతాడేమో అని. ఏమైనా మనసు మార్చుకున్నావా? ఏమీ లేదు, కవచకుండలు ఇది. అంగరాజ్యం అంతా నీకు ఇచ్చేస్తాను, తీసేసుకో, నాకు రాజ్యం వద్దు. మనసు మార్చుకున్నావా అన్నాడు. ఏమీ వద్దు, నాకు కవచకుండలు ఇది. కర్ణుడు నేను అడగ్గానే బ్రాహ్మణుడికి ఏదైనా ఇచ్చేస్తాను, ఇంద్రుడైనా సరే భిక్షాందేహి అంటే ఇచ్చేస్తానన్న మాట నిజమైతే అంగరాజ్యం ఇస్తాను, ఆవుల్ని ఇస్తాను, భూషణాలు ఇస్తాను, వస్త్రాలు ఇస్తాను, అగ్రహారాలు ఇస్తాను, ఎందుకు ఇచ్చేయచ్చుగా అంటే చెప్పినంత తేలిగ్గా ఏమి ఇవ్వడాయన. అక్కడ చెప్పింది ఒకటి, ఇచ్చేటప్పుడు ఒకటి. ఏమైనా ఎక్కడైనా నేను కొంచెం ఏమార్చగలనా అని విశ్వ ప్రయత్నం చేశాడు. కుదరదో అని తెగేసి ఇంద్రుడు చెప్పాడు, భిక్షాందేహి అని నేను వచ్చినప్పుడు ఇస్తానన్నావు ఈ అంతే. అంటే ఆ కర్ణుడు అప్పుడు అన్నాడు, నువ్వు నాకు శక్తిని ఇచ్చేస్తాను కవచకుండలాలు, అలాగే ఇస్తాను. ఆయన ఏమనుకుంటున్నాడు కర్ణుడు, శక్తిని అడుగుతాను, ఆ శక్తిని ఇస్తాడు, ఆ శక్తిని ప్రయోగిస్తే శత్రువుని చంపి మళ్ళీ వెనక్కి వచ్చి తన దగ్గరికి వస్తుంది కదా, కాబట్టి ఎన్ని మాటలైనా ప్రయోగించవచ్చు అనుకున్నాడు. అది బేరం అసలు. శక్తిని ఇస్తాను, నువ్వు నాకు కవచకుండలాలు ఇస్తావా అన్నాడు. ఇది బేరమా దానమా? బేరం. దానం ఎందుకైంది అది? ఇదం నమమా ధారపోసేస్తే దానం. నేను అన్నాను కదా పంచెలు చాపిస్తాను వందిస్తారా అంటే సెకండ్ హ్యాండ్ అమ్మకం, కానీ అది దానం ఎందుకైంది? శక్తిని ఇస్తావా, కవచకుండలాలు ఇస్తాను, ఇస్తాను శక్తిని, అయితే ఇచ్చేస్తున్నాను కవచకుండలాలు. ఆయన అన్నాడు శక్తిని ఇస్తాను, ఎలాగో తెలుసా, శాశ్వతంగా కాదు, ఒక్కరి మీద ఒక్కసారే పనిచేస్తుంది అలా.
ఇది ముందే ఊహించాడు సూర్యుడు. ఇచ్చాకే ఇయ్యి అన్నాడు. ఆయన మాట ఇచ్చాడని ఇచ్చేశానన్నాడు. ఒక్క మాట ఒక్కరి మీదే పనిచేస్తుంది, అలా ఇస్తానన్నాడు. చాలా సంతోషపడిపోయాడు. కవచకుండలాలు లేకపోతేనే ఒకసారి ఇస్తే కొట్టి తీరుతుంది, ఎవరి మీద వేసినా పడిపోతాడు. కాబట్టి అర్జునుడి మీద వేసేస్తాను, అర్జునుడు చచ్చిపోతాడు చాలుగా, కవచకుండలాలు పోతేనే అనుకున్నాడు. ఇచ్చేయి చాలు, ఒక్క మాట చాలు అన్నాడు. ఓ మహానుభావా, ఆ శక్తిని ఇమ్మన్నావు కదూ కర్ణ, నీకు ఇచ్చేస్తున్నాను. తీసేసుకున్నాడు. వెంటనే తన కవచకుండలాల్ని తీసి ఇచ్చేయడం కోసమని తీసి ఇచ్చేస్తూ మళ్ళీ ఆగాడు. కత్తి తీసి కొయ్యబోయాడు, కొయ్యబోయి ఆగాడు. ఆగి, మరి నేను నా శరీరంలో సహజంగా వచ్చాయి కదా ఈ కవచం కుండలాలు, ఇవి నేను కోసేసి ఇచ్చేస్తే నా రూపము విరూపము కాదా, నన్ను చూసిన వాళ్ళు భయపడరా అని అడిగాడు. నిజం కదా, కోసి ఇచ్చేస్తే నెత్తురో మాంసం ఉంటే కనబడ్డ కీటకం వల్ల పట్టుకోదండి, దాని మీద ఎలా కట్టుకుంటాడు ఇంకో కవచం మాంసం బయటికి వచ్చాక? కాబట్టి ఎలా మరి విరూపాన్ని పొందుతానుగా అన్నాడు. అంటే ఇంద్రుడు అన్నాడు, బాలసూర్యుని కాంతి వంటితో నీ దేహం కప్పబడిపోతుంది ఇప్పుడే. నువ్వు కోసి ఇచ్చేగానే అక్కడ ఏమీ వెలితి ఉండదు, మళ్ళీ బాలసూర్యుని వంటి కాంతితో కూడిన చర్మంతో కప్పేస్తుంది శరీరాన్ని, కాబట్టి ఇచ్చేసేయి అన్నాడు. అనగానే అమృతాన్ని స్రవించే లక్షణం ఉన్నవి కవచమైతే ఇంకోటి కట్టుకుంటాడు. ఎంత బేరమాడాడనివ్వండి, ఎంత కాదననివ్వండి, ఒక్కటి మాత్రం సత్యం, ఇవ్వను అని కూడా మొండికేసేయచ్చు. కానీ ఏ బుద్ధి ప్రచోదనమో నాకు తెలియదు, కానీ ఏ దేవతలు ఆయనకి ఆ బుద్ధి పుట్టించారో, ఎందుకు నేను దానం చేసి తీరుతానన్నాడో, ఎందుకంత పెంకితనం చేశాడో తెలియదు, కానీ నిజంగా అలా కోసి ఇవ్వడం మాత్రం అనితర సాధ్యం. లోకంలో ఎవరూ చెయ్యగలిగిన పని కాదు. ఇంత అద్భుతమైనటువంటి పని చేసేశాడు కర్ణుడు. ఆయన బాగా పొడవైన బలమైన కత్తి తీసుకుని శరీరంలోకి దింపేసి ఆ కవచాన్ని కోసేసి పైకి డుళ్ళించి తీసేస్తుంటే, నెత్తురు కారిపోతుంటే పైనుంచి సిద్ధ యక్ష సంఘములన్నీ కూడా చూసి, అబ్బా అంత తేలికేం కాదు చెప్పినంత అన్నానని కేవలం శక్తి ఆయుధాన్ని ఒకసారి ప్రయోగించడానికి ఏదైనా కావచ్చు కాక. మాటకి కట్టుబడ్డాడు, బేరమాడాడో ఏం చేశాడో పక్కన పెట్టండి, కాసేపు అది పక్కన పెట్టేస్తే ఆ కోసి ఇచ్చేయడం మాత్రం అద్భుతం. ఇటువంటి వాడిక పుట్టడని పైనుంచి పుష్పవృష్టి కరిపించి హాహాకారం చేస్తూ తెల్లబోయారట అందరూ కూడా. అలా సిద్ధ సంఘములు, యక్ష సంఘములు, కిన్నెర సంఘములు, సాధ్యులు దివి నుండి అరుస్తున్నారట ఆర్చుచు, పెద్ద పెద్ద అరుపులు అరుస్తుండగా మనసున శంకలేక, నేను అయ్యో ఇంత బాధపడుతున్నానన్న భావన లేకుండా మాటకి కట్టుబడుతున్నానన్న సంతోషంతో కోసేశాడు.
కోసేసి కవచకుండలాల్ని రెండిటినీ తీసి ఇంద్రుడి యొక్క చేతిలో పెట్టేశాడు. ఆ పెట్టేయడమే ఆయన యొక్క మృత్యువుకి కారణమైంది. ఎక్కడ ధర్మం ఉందో దానికి అనుకూలంగా పరమేశ్వరుడు తీర్పు చెప్పాడు. ఇన్ని విషయాలతో కూడుకున్నటువంటి గంభీరమైనటువంటి ఈ ఘట్టాన్ని ఆరణ్య పర్వం చివరలో చెప్పారు ఎర్రాప్రగడ వ్యాసుల వారి హృదయాన్ని అందుకుని.